నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇసుకపల్లిలో సంక్రాంతి వేడుకల్లో ఎంపీ బీద మస్తాన్ రావు పాల్గొన్నారు. కావలి నియోజకవర్గం ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇసుకపల్లిలో ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు బీఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గెలుపొందిన విజేతలకు ఎంపీ బీద మస్తాన్ రావు సతీమణితో పాటు వారి కుటుంబ సభ్యులు బహుమతులను అందజేశారు. ప్రతి సంక్రాంతికి పుట్టిన ఊరిలో సంబరాలు జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ఎంపీ బీద మస్తాన్ రావు ఆవిష్కరించారు.
శారీ, చీర అందరూ కూడా బహుమతి ప్రదానం జరుగుద్ది. వాళ్ళందరూ కూడా తొందరపడకుండా ప్రతి ఒక్కరికి 215 మంది ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడే అందరూ కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి చీరను అందరూ కూడా అందుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ ఆటపాటల్లో పాల్గొన్న అందరూ కూడా సాయంత్రం 6:30కు వచ్చిండి. క్రికెట్ వాళ్ళకి కానీ, వాలీబాల్ వాళ్ళకి, రింగ్ బాల్, బాల్ బ్యాడ్మింటన్, ఆడపిల్లకాయలు చాలా మంది చాలా ఆటలు ఆడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా బహుమతి ప్రదానం, దాంతోపాటే ఇక వినోద కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా సాయంత్రం రండి. ఎవరు కూడా తొందరపడకూడదు. బాగా పెద్ద స్థలం 6 ఎకరాల్లో పెట్టాం. ఇక్కడైతే పట్టదని మొదట ఈడ పెడదాం అనుకున్నాం, ఈడ ఈ స్థలం చాలదని చెప్పి ప్రతి ఒక్కరు తెలిసేవాళ్ళు కాబట్టి ఆ కళాకారులు జబర్దస్త్ కానీ, ఢీ కానీ అందువల్ల పెద్ద గ్రౌండ్లో పెట్టాం. అందరికీ ఆహ్వానం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కళాకారులకి, అదేవిధంగా వాయిద్య బృందానికి, తప్పిట్ల వాళ్ళకి, గంగిరెద్దు వాళ్ళకి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఎలాగ రంజిత్ రా, ఎక్కడ పోయి ఉదయం నుంచి ఇసుకపల్లి గ్రామ సర్పంచ్ రంజిత్ వేదిక మీదకి రావాల్సింది కోరుకుంటున్నాం. చేస్తున్న అందరూ కూడా దేవుడి ప్రసాదం తీసుకోవాల్సిందా అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ నమస్కారాలతో సెలవు. ఈ సంక్రాంతి 2024 సందర్భంగా నా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ముఖ్యంగా నా అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామస్తులకి అందరూ కూడా ఈ పండగ సందర్భంగా ఆ భగవంతుడు యొక్క ఆశీస్సులతో, కృపా కటాక్షాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో అందరూ కూడా అన్నదమ్ముల మాదిరిగా, అక్కచెల్లెళ్ళ మాదిరిగా వాళ్ళ జీవనం కొనసాగాలి, వాళ్ళ కుటుంబాల్లో సంతోషం వెలుగులో చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా మంచిగా మనం అందరం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులు గతంలో కంటే కూడా పల్లె ప్రాంతాల్లో ఈరోజు ప్రతి ఆటపాటల్లో కానీ చదువు సంధ్యల్లో కానీ బ్రహ్మాండంగా రాణిస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాను. గతంలో అందుబాటులో లేనటువంటి ఇంగ్లీష్ మీడియం విద్య కూడా ఈరోజు డిజిటల్ విద్య, విదేశీ విద్య, ఈ విధంగా అన్ని విద్యలు బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకో, దానికి చేయూతనిస్తున్నటువంటి, సహకరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, శ్రీ జగన్మోహన్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, స్థానిక శాసనసభ రాజు ప్రతాప్ అందరూ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా సాయంత్రం జరిగేటువంటి ఇసుకపల్లిలో ఆ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ప్రార్థన.